ప్రపంచానికే ఒక గుర్తింపు తీసుకొచ్చిన వారు, అంతటి మహానుభావుడు. ఆయన యాదిలో కార్యక్రమం మేము వారిని స్మరించుకుంటూ వారు ఎక్కడున్నా వారి ఆశీస్సులు అందరి మీద ఉండాలని కోరుకుంటూ ఇప్పుడు మా సాయిబాబా గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
గౌరవనీయులు కార్యక్రమ నిర్వాహకులు పెద్దలు త్యాగరాయ గానసభ కార్యదర్శి అధ్యక్షులు గానసభ అధ్యక్షులు శ్రీ కళా జనార్దన్ మూర్తి గారికి ఈ కార్యక్రమాన్ని స్మృతి పదంలో పెట్టుకొని మరవకుండా కూడా ఆయన స్మృతిని గుర్తు చేసుకొని ఈరోజు కార్యక్రమం నిర్వహించడము అభినందనీయం. అదే కాకుండా ఈ కార్యక్రమం నాతో పాటు విచ్చేసిన సోదరులు రాష్ట్ర జాతీయ వికలాంగుల హక్కుల వేదిక అధ్యక్షులు కొల్లి నాగేశ్వరరావు గారు, అదేవిధంగా మాజీ కార్పొరేటర్ తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు పెద్దలు శ్రీ బాలరాజు గౌడ్ గారు, అదేవిధంగా పెద్దలు గౌరవనీయులు అంబర్పేట నియోజకవర్గం తెలుగుదేశం నాయకులు శ్రీ భానుప్రకాష్ గారు, ఖైరతాబాద్ నియోజకవర్గం తెలుగుదేశం నాయకులు శ్రీ సోనాకుల ప్రకాష్ గారు, మరియు మిగతా సోదరులు రవికుమార్ గారు, అప్పు గారు, మిగతా సోదరులు నదీం గారికి, మిగతా సోదర సోదరులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, తన కోసం బతికితే స్వార్థం, 10 మంది కోసం బతికితే పరమార్థం అన్న సత్యానికి అంకితమై తను అంధుడిగా ఉన్నప్పుడు కూడా ఈనాడు ప్రపంచవ్యాప్తంగా అంతర్జాతీయంగా కూడా అందరి జీవితాల్లో వెలుగు నింప తల్లిదండ్రులు జన్మిస్తే తిరిగి వారికి మరో జన్మ అంటూ ఇచ్చి ప్రసాదించిన వ్యక్తి లూయి బ్రెయిల్ మహాశయుడు. ఆ మహాశయుడు 117వ జయంతి సందర్భంగా ఆయన నివాళులర్పించడం అనేది మనకు మనంగా వికలాంగుల పట్ల దివ్యాంగుల పట్ల సానుభూతి కాకుండా చేయూతనందించేందుకు పద్ధతిగా ప్రయత్నం చేస్తే ఫలితాలు బాగుంటాయని చెప్పి మరీ విధంగా తెలియజేసుకుంటూ లూయి బ్రెయిల్ 100 మహాశయుడి స్ఫూర్తిని రానున్న భావితరాల్లో యువత కూడా పూర్తి స్థాయిలో దాన్ని ఆదర్శంగా తీసుకొని ముందుకు నడవాలని సందర్భం కోరుకుంటూ, ప్రత్యేక నిర్వాహకులు గౌరవనీయులైన కళా జనార్దనమూర్తి గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ యొక్క మంచి కార్యక్రమాన్ని చుట్టూన్న చీకటి తిట్టుకుంటూ కూర్చుంటే కంటే ఒక చిరుదివ్యను వెలిగించే ప్రయత్నం చేయాలి. సమాజానికి ఉపయోగపడ్డ వాళ్ళ సంస్కర్తల జన్మదినాలు వర్ధంతులు జరుపుకుంటూ రేపటి రాబోయే భావితరానికి మరింతగా వెలుగు ఉద్దీపన చేయడానికి పనికొచ్చే కార్యక్రమం ఇది. ఈ కార్యక్రమం పట్ల పూర్తిగా నా హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
ధన్యవాదాలు సార్. ఇప్పుడు మా సోదర సమానులు బాలరాజు గౌడ్ గారు, వీరు మా కుటుంబానికి అత్యంత ఆత్మీయులు. మా ఇంటి దగ్గరే ఉంటాం, మేమందరం కూడా ఒక కుటుంబ సభ్యులం. ఇంకా చెప్పాలంటే మా అన్నయ్య గారు అన్న దీక్షితులు గారు వీరు మంచి మిత్రులు. మా సహోదరులందరూ కూడా అందరూ వీరికి అత్యంత ఆత్మీయులు. ముఖ్యంగా చెప్పాలంటే ఎన్టీ రామారావు గారి వీరాభిమాని. చాలా ఆ తర్వాత మిగిలిన విషయాలు అంటారు, అంత అభిమానం ఆ రోజుల్లో మేము దగ్గరుండి చూసిన వాడిని నేను. మంచి వ్యక్తి, చాలా సౌమ్యుడు మా బాలరాజు గౌడ్ గారు. ఆయన గురించి మా కాలనీలో కానీ ఎవరైనా చాలా మంచి వ్యక్తిగానే మంచి పేరు సంపాదించుకున్నారు. అటువంటి బాలరాజు గౌడ్ గారిని ఒక నిమిషం మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
సభకు నమస్కారం. ఈరోజు ఈ కార్యక్రమాన్ని అధ్యక్షత వహిస్తున్న మిత్రులు మూర్తి గారికి మరియు మా ప్రియతమ అన్నగారు ఎన్టీఆర్ గారి దత్తపుత్రుడు సాయిబాబా అన్న గారికి మరియు నాగేశ్వరరావు గారికి, ప్రకాష్ గారికి, కృష్ణ గారికి, భాను గారికి, ఇతర సోదరులు అందరికీ వందనం, శుభాభివందనం. లూయిస్ గారు నిజంగా యుగానికి ఒకరు పుడతా అంటారు, మహాపురుషుడు, యుగపురుషుడు. ఆయన కనులేని వారికి తన వంతు సహాయ సహకారాలు ఈనాటికి కూడా ఆయనను స్మరిస్తూ జయంతి ఉత్సవాలు జరుపుకున్నందుకు ఎంతో సంతోషదాయకం. నిజంగా గానసభ ఈనాటి కూడా నాకు తెలిసి నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను. కళా సుబ్బారావు గారి కళలను పండిస్తూ వారి కుటుంబ సభ్యులు తమ్ముడు మూర్తి గారు నిజంగా వారికి అభినందనలు. ఇలాంటి కార్యక్రమాలు కూడా ఇంకా ముందుకు తీసుకెళ్ళి ప్రతి హృదయాన్ని కదిలించాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
ధన్యవాదాలండి. ఇప్పుడు కొల్లి నాగేశ్వరరావు గారిని మాట్లాడారు.
ఈరోజు యాదిలో మేము అంటే లూయిస్ బ్రెయిలీ గారి గుర్తు చేసుకుంటూ ఈరోజు యాదిలో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి త్యాగరాయ గానసభ అధ్యక్షులు పెద్దలు కళా జనార్దనమూర్తి గారికి, అదేవిధంగా ఈనాటి ముఖ్య అతిథి మా అన్న, గతంలో ఎన్నో పదవులు ఉపయోగించి ఎంతో ఉన్నత స్థాయికి ఎదిగినటువంటి పెద్దలు మాజీ చైర్మన్ మా వికలాంగుల సహకార సంస్థ అన్న సాయిబాబా అన్న గారికి, మాజీ కార్పొరేటర్ పెద్దలు బాలరాజు గౌడ్ గారికి, ప్రకాష్ అన్న గారికి, భానుప్రకాష్ గారికి, కృష్ణ గారికి, ఇతర పెద్దలందరికీ, ఎవరైతే త్యాగరాయ గానసభ టీవీ నుంచి వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా 218వ లూయిస్ బ్రెయిలీ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు ఎవరైతే కన్ను లేకుండా పుట్టున్నారో వాళ్ళందరికీ ఒక విద్య నేర్పినప్పుడు ఒక ఉన్నత విద్యని 3 చుక్కలతోటి అందుల కోసం ప్రత్యేకంగా ఒక విద్యని కనిపెట్టి వారు కూడా సమాజంలో అన్నీ చదవచ్చు, అన్నీ వినొచ్చు అనే విధంగా ఈ లిపిని కనిపెట్టినందుకు లూయిస్ బ్రెయిలీ గారి జయంతి ఉత్సవాలను ఈరోజు త్యాగరాయ గాన సభలో ఘనంగా నిర్వహించుకోవడం ఈ దివ్యాంగుల సమాజానికే, దేశంలో ఉండే దివ్యాంగుల సమాజం అంతా కూడా త్యాగరాజు వైపు, త్యాగరాజ గానపై వైపు చూస్తుంది. ఎందుకంటే ఆ త్యాగరాయ గానసభ అధ్యక్షులు కళా జనార్దన్ మూర్తి గారు ఏ కార్యక్రమం చేపట్టినా దాంట్లో మానవత్వం ఉంటుందని ఈ కార్యక్రమం ద్వారా ప్రపంచ దేశ ప్రజలకి మేము తెలియజేస్తున్నాం. ఇలాంటి కార్యక్రమాలు మేమే కాదు, కమ్యూనిస్టులు కావచ్చు, అందరూ ఆయనకు కుల మతము పార్టీలు అతీతంగా ఈ కార్యక్రమాలు చేస్తున్నందుకు మేము ముందు ఆయనకి సలాం చేస్తున్నాం. ఎందుకంటే ఇలాంటి లూయిస్ బ్రెయిలీ గారు ప్రపంచ దేశాల్లోనే ఒక అందుల కోసం లిపిని కనిపెట్టి ఇంత పెద్ద కార్యక్రమం చేస్తున్న ప్రపంచ దేశాల్లో ఈరోజు హైదరాబాద్లో నడిబొడ్డులో త్యాగరాయ గాన సభలో మనం చేస్తున్నామంటే ఆ క్రెడిట్ అంతా కూడా మన కళా అధ్యక్షులైనటువంటి కళా జనార్దన్ మూర్తి గారికి దక్కుతుందని తెలియజేస్తూ, ఏదైతే లూయిస్ బ్రెయిలీ గారి కనిపెట్టిన 3 అక్షరాల లిపిని ఈ ప్రపంచమే ఈరోజు గుర్తించింది, ఐక్యరాజ్య సమితిలో గుర్తించాయి, మన రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు గుర్తించాయి. వాళ్ళకి కావాల్సిన సౌకర్యాలు కల్పించడంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ముందడుగేయాలని ఈ సందర్భంగా నేను కోరుకుంటూ, నీకు అవకాశం ఇచ్చినందుకు, ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించినందుకు త్యాగరాయ గాన సభ ప్రత్యేకంగా అభినందనలు. అందులో భాగంగా అధ్యక్షులైనటువంటి కళా జనార్దన్ మూర్తి గారికి మా దివ్యాంగుల తరపున ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్.
ధన్యవాదాలండి. మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన పెద్దలు పిన్నమనేని సాయిబాబా గారికి, మా సోదరులు బాలరాజు గౌడ్ గారికి, కొల్లి నాగేశ్వరరావు గారికి, ప్రకాష్ గారికి, అదేవిధంగా మిగతా అతిథులకి, ఆసీనులైన ప్రేక్షకులకి, ఈ కార్యక్రమాన్ని శ్రీ త్యాగరాయ గానసభ టీవీ మరియు ట్రైనెట్లో చూస్తున్న ప్రేక్షకులకి మరొకసారి లూయిస్ బ్రెయిలీ గారి సందర్భంగా, జయంతి సందర్భంగా మరొకసారి వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మా త్యాగరాయ గానసభ నిర్వహణలో శ్రీశ్రీ గారి జయంతి ఉంది 5వ తారీఖు నాడు. అదేవిధంగా ఈరోజు సాయంకాలం 4 గంటల నుంచి 7 రోజులు మా ఆర్టీసీ క్రాస్ రోడ్స్లో ఉన్న జ్ఞాన సరస్వతి దేవాలయంలో భాగవత సప్తాహం ఉంటుంది. అందరూ కూడా వీక్షించవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా ఈ నెల 10వ తారీఖు మా ఆర్టీసీ క్రాస్ రోడ్స్లో ఉన్న లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవాలయం, పంచముఖ ఆంజనేయ స్వామి దేవాలయంలో ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఉత్తర ద్వార దర్శనం ఉంటుంది. అందరూ కూడా వచ్చి దర్శనం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా 11వ తారీఖు నాడు వెంకటేశ్వర స్వామికి కూడారై సేవ కార్యక్రమం ఉంటుంది. అదేవిధంగా 13వ తారీఖు ఉదయం గోదాదేవి గారి కళ్యాణం ఉంటుంది. అదేవిధంగా ఈ నెల 18వ తారీఖు ఎన్టీ రామారావు గారి కార్యక్రమం ఉంటుంది. అదేవిధంగా మేము ఈ ఎందరో మహానుభావులు కార్యక్రమంలో నిరంతరం 3 గ్రంథావిష్కరణలు, అదేవిధంగా సాహితీవేత్తల జయంతులు ఉన్నాయి. దాంతోపాటు ఈ జనవరి 26వ తారీఖు నాడు జెండా వందనం కార్యక్రమం మా గానసభలో ఉంటుంది. మళ్ళీ తిరిగి ఈ నెల 31వ తారీఖు నుంచి 4వ తారీఖు వరకు, ఫిబ్రవరి 4వ తారీఖు వరకు మా వెంకటేశ్వర స్వామి దేవాలయం ఆర్టీసీ క్రాస్ రోడ్స్లో బ్రహ్మోత్సవాలు ఉంటాయి. మేము తిరుపతి నుంచి ప్రత్యేకంగా పండితులను పిలిపించి 5 రోజులు బ్రహ్మోత్సవాలు ఘనంగా చేస్తాం ప్రతి సంవత్సరం. మీరందరూ కూడా వచ్చి పాల్గొనాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే తీర్థప్రసాదాలు 5 రోజులు మీరు, మాది చిన్న గుడి కానీ చాలా అద్భుతంగా ఒక 200-300 మంది అక్కడకు వచ్చి ఆ కళ్యాణాన్ని, ఆ వైభోగాన్ని, బ్రహ్మోత్సవాన్ని చూస్తారు అందరూ. మీకు అందరికీ ప్రసాదం కూడా ఏర్పాటు చేస్తున్నాం అని మీకు తెలియజేస్తున్నాం. తిరిగి ఈ ఫిబ్రవరి 8వ తారీఖు నుంచి 7 రోజులు మేము ఒకరోజు హరికథ, ఒకరోజు బుర్రకథ, ఒకరోజు సంగీతము, ఒకరోజు నృత్యము, అదేవిధంగా ఒకరోజు గ్రంథావిష్కరణ, ఒకరోజు సాహిత్య సభ, విభిన్న ప్రక్రియలతో 7 రోజుల కార్యక్రమం ఉంది. ఇంకా చెప్పాలంటే ఈ డిసెంబర్ 31 వరకు నా కార్యక్రమాలన్నీ నా మనసులో ఉన్నాయి, కానీ ఇంతవరకు చెప్తే బాగుంటుంది.
ఇది అంతకుమించి ఎక్కువ చెప్తే బాగుండదని మేము ఫిబ్రవరి 12వ తారీఖు వరకు మీకు చెప్తున్నాను, 14వ తారీఖు వరకు. అలా విభిన్న కార్యక్రమాలతో మా గానసభ ఎప్పుడూ నిరంతరం ఇలాగే కొనసాగుతూ ఉంటుంది. అదేవిధంగా మీకు కూడా మేము సభాముఖంగా తెలియజేస్తున్నాం, మేము మా తండ్రి గారైన కళా సుబ్బారావు గారి పేరు మీద ఆర్థికంగా వెనుకబడిన అన్ని కులాల వారికి ఉచితంగా వివాహాలు చేయిస్తున్నాం. మీరు ఎవరన్నా కూడా వచ్చిన వాళ్ళు, తెలిసిన వాళ్ళు, మీకు తెలిసిన వాళ్ళు ఎవరన్నా పేదవాళ్ళు ఉంటే, ఆర్థికంగా వెనకబడిన వాళ్ళు, మేము మ్యారేజెస్కి మెయిన్ హాల్ ఫ్రీగా ఇస్తాం. హాల్తో పాటు టెంట్, డైనింగ్ టేబుల్స్ అన్నీ ఇస్తున్నాం. ఇంకా భోజనాలు కూడా వారికి కెపాసిటీ లేకపోతే 150 మంది వరకు భోజనాలు కూడా పెట్టుతున్నాం. మేమే భోజనాలు అరేంజ్ చేస్తున్నాం. దయచేసి ఇది కూడా అవైల్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా ప్రతి బుధవారం ఉచితంగా సాయంకాలం ఫ్లూట్ నేర్పిస్తున్నాం. ప్రతి గురువారం సాయంకాలం 5 నుంచి 8:30 వరకు మెయిన్ హాల్ దగ్గర మెడికల్ క్యాంపు పెడుతున్నాం. మళ్ళీ తిరిగి శనివారం ఆదివారం 4:30 నుంచి 6 వరకు ఉచితంగా భరతనాట్యం నేర్పిస్తున్నాం. మళ్ళీ 6 నుంచి 8:30 వరకు శని ఆదివారాల్లో కర్ణాటక సంగీతం నేర్పిస్తున్నాం. దీంతోపాటు ఇక్కడ మొత్తం 7 థియేటర్లు ఉన్నాయి. మెయిన్ హాలు కాకుండా 6 థియేటర్స్ ఇటువంటివి ఉన్నాయి. మీరు ఒక సినిమా గీతాలు తప్ప, డబ్బులతోటి మీరు పురస్కారాలు కార్యక్రమాలు తప్ప ఏదైనా కార్యక్రమం ఉందంటే మేము 365 రోజులు ఉచితంగా ఇస్తామని మరొకసారి తెలియజేస్తున్నాం. నూతన సంవత్సరంగా సందర్భంగా మీ అందరికీ మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో నేను చెప్పినవన్నీ కూడా మీరు ఏదైనా అనుమానాలున్నా, ఏదైనా కార్యక్రమాలు ఉన్నా నాకు డైరెక్ట్ ఫోన్ చేస్తే, కాస్త మా రిక్వెస్ట్ ఏంటంటే, ఒక కార్యక్రమాలు ఉన్నాయి 3 నెలల ముందు నాకు చెప్తే నేను బ్లాక్ చేస్తాను, అప్పుడు మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఇప్పుడు ఉదాహరణకి జనవరి 18 ఫిక్స్డ్, మా మే 28 కూడా ఫిక్స్డ్, ఎన్టీ రామారావు గారి బర్త్డే. మీరు కన్ఫామ్డ్గా చేస్తారు. అది ముందరే చెప్తే ఉదయం పూట మీకు బ్లాక్ చేసి పెట్టేస్తాను అన్నగారు. అలా మీరు చేయండి. మీరు చేయకపోయినా పర్లేదు, బ్లాక్ చేశారు అనుకోండి, ఒక నెల రోజుల ముందు మీరు నేను చేయలేను అంటే అది హాట్ కేక్ డేట్ కాబట్టి ఎవరికైనా ఇచ్చేస్తాను. అది నా విన్నపం. ఎప్పుడైనా మీరు అడిగారు అనుకోండి, నేను లేదు అంటే నాకే ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి ముందరే మీరు ప్లాన్ చేసుకుని, నేను ఇప్పుడు డిసెంబర్ 31 వరకు అన్ని కార్యక్రమాలు ప్లాన్ చేసుకుంటాను, ఎందుకంటే ఆ డేట్స్ వేరే వాళ్ళకి క్లాష్ కాకూడదని. అలా మీరు కూడా ప్లాన్ చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ మరొకసారి మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంతటితో ఈ సభా కార్యక్రమానికి స్వస్తి.